So hi friends, welcome to my channel. ఈరోజు అయితే కనుక గత 10 రోజుల నుంచి, వారం రోజుల నుంచి నేను తింటున్నాను.
వారమే.
వారం రోజుల నుంచి నేనైతే రైస్ తినట్లేదు. సుమారుగా అంటే దాదాపుగా ఒక 4 కిలోలు 3 కిలోల వెయిట్ కూడా తగ్గిపోయాను.
5 kgs.
అంటే ఒక కేజీ అటు ఇటు అన్నీ ఒక 3 కేజీలు అనుకున్నాను లేవోయ్.
లేదబ్బా, 5 kgs మనం చూసాంగా ఇవాళనే.
సరే. సో ఒక వారం రోజుల్లోనే నేను ఇంత వెయిట్ లాస్ అయ్యాను. సో నేనేం ఫుడ్ తింటున్నాను అనేది ఏంటంటే, చాలామంది ఎవరన్నా ఇల్లు మెసేజ్ చేస్తారు కదా, అన్న తిన్నావా అంటే తిన్నానంటే ఏం తిన్నావని అడుగుతున్నారు. అంటే వాళ్ళకి నేనేం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
అన్నం తింటున్నా అని చెప్పు,
కాకుండా నేను అన్నం తినట్లేదు, సో డైట్ చేస్తున్నాను.
డైట్ చేస్తున్నా అని చెప్పు.
సో నా ఫుడ్ ఏంటనేది ఈరోజు చూపిస్తానబ్బా. బకాసురుడిలా ఉంటుంది, ఘోరంగా ఉంటుంది. చిన్న మనసు ఉన్నోళ్ళు దయచేసి చూడకండి.
ఛీ, ఖచ్చితంగా వామిటింగ్ చేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా చూడద్దు ఈ వీడియో.
లేదు కానీ టేస్ట్ మాత్రం ఎర్రగా ఉంటుంది.
అంటే చెయ్యడంలో ప్రాసెస్ ఏమో అలా వామిటింగ్ వచ్చేటట్టు ఉండిద్ది, కానీ తింటే మాత్రం సూపర్ ఉండిద్ది. మొన్న ఒకసారి తిన్నా నేను,
ఎందుకంటే బలవంతంగా తినిపించేది దాన్ని నోరు తెరిచి మరి.
కానీ సూపర్ ఉంది. అంటే ఏదో టేస్టీ ఫుడ్ తిన్నట్టు అనిపించింది, డైట్ ఫుడ్ అన్నట్లేదు.
సరేరా, ఇప్పుడు ఎట్లా చేయాలో స్టార్ట్ చేద్దాము.
ఇప్పుడు
సో ఇప్పుడు ఏంటంటే కనుక ఇది పొయ్యి అంటే సిమ్లో పెట్టేసి ఒక బాండి పెట్టాను, బటర్ అయ్యరా.
పెట్టాలి బటర్.
సో నేను ఫస్ట్ ఏంటంటే కనుక దీన్ని నెయ్యి కానీ బటర్ కానీ ఇంకోటి కొబ్బరి నూనె కానీ నేను వంటకు వాడతాను.
ఇది చూడు
అదేం సరిపోదు, వెయ్యాలి దండిగా.
అమ్మా, ఇది చెంచా వంగిపోతుంది.
ఇది నిజంగా ఏంటంటే వెయ్యి, ఇంకా ఇంకా
ఇది వచ్చా ఇంకేయాలా? అబ్బా,
ఇంకా అంతమేని
స్పూన్, చిన్న స్పూన్ తీసుకొస్తే.
చాలు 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 రా, ఎక్కువ అవుతుందిరా. బాబా బలంగా వేసినావు ఈరోజు. సో ఫస్ట్ బటర్ వేసి,
ఇంకా
సో ప్రస్తుతానికి నేను నా వంటలో ఏమేమి వేసుకుంటానో చూపిస్తాను చూడండి. బటర్ అయితే కాగింది, వేరా. ఫస్ట్ ఏంటంటే కనుక
బెండ
ఒక పావు కిలో మేని బెండకాయలు,
వేపుకుంటూ ఇట్లా ఇట్లా కలుపుకుంటూ వేయాలా?
అవసరం లేదు మొత్తం వేసి, ఒక పావు కిలో మేని దొండకాయలు, బెండకాయలు దొండకాయలు.
ఇదిగో
యాక్చువల్గా ఏంటంటే కనుక నేను అది వేసుకుంటా, బీరకాయ వేసుకుంటా, చాలా టేస్టీగా ఉంటుంది.
ఏది
బట్ ఈరోజు బీరకాయ అయిపోయింది, తెచ్చుకోలేదు. సో ఈ వీటితో పాటుగా ఏంటంటే అన్నీ వేసేరా, మిర్చి, బెండకాయ దొండకాయతో పాటు మిర్చి.
ఇవి కూడా వేయాలా?
ఇవేంటివంటే కనుక సన్నగా తరిగిన బాదం ముక్కలు. సో బాదం ముక్కలు, మిర్చి, ఇది వచ్చేసి క్యాప్సికమ్, అది ఆమ్లా అవసరం లేదు ఇప్పుడే, నైట్ ఈవినింగ్ లేదు.
క్యాప్సికమ్, ఆమ్లా. అయ్యో,
సర్లే బేసి లేకుంటే ఆమ్లా
అంటే ఇది కొత్తగా యాడ్ చేసుకున్న వాళ్ళే.
ఈరోజు కొత్తగా ఆమ్లా యాడ్ చేసుకున్నా, ఎందుకంటే నిన్న జ్యూస్ చేసుకుని తాగితే తాగబుద్ది కాలే. ఇప్పుడు ఏంటి క్యారెట్, ఒక క్యారెట్, సో ఒక ఆనియను వెయ్యి వెయ్యి.
ఇప్పుడు ఆనియను. ఆగు కొద్దిగా, టమాటాలు రావద్దన్నావుగా.
ఇవన్నీ ఇప్పుడు నెట్ క్వాంటిటీ ఇవన్నీ చూస్తే కనుక ఈజీగా ఒక 3/4 కిలో అంటారు కదా, 750 గ్రామ్స్ ఈజీగా వస్తుందండి ఇది.
మిక్స్ చేసుకోవాలా?
వీటి పాత్ర ఏదైనా క్లాత్ తీసుకొచ్చుకోవాలి, లేదు పట్టుకునేది.
ఎలా పట్టుకోవాలి దీన్ని?
సో చూశారు కదా, ఇవన్నీ వేసి ఏంటంటే ఇలా వీటిని తయారు చేస్తాను.
ఇప్పుడు ఇందులో ఉప్పు ఏమన్నా వేయాలా?
పొట్టడా ఉప్పు పసుపు వేయాలి. కాదు కాదు పొట్టడా, నేను చెప్పాను కదా నా గెట్ టుగెదర్ కల్లా నేను 10 కిలోలు వేడి తగ్గుతా అని చెప్పాను.
5
అదేమన్నది, నీ వల్ల కాదు 10 కిలోలు అంటే తమాషాలా అన్నావు. తగ్గానా 5 కిలోలు?
తగ్గావులే, ఇంకా 2-3 రోజుల్లో తగ్గిపోతుంది. ఎంత ఉప్పు ఎక్కువ వేయాలో కొద్దిగా దగ్గర చేయాలా?
కొద్దిగా కొంచెం బాగానే వేయరా, ఎందుకంటే నేను ఉప్పు మిగతా వాటిలో ఎందులో వేసుకున్నాగా. సో ఏంటంటే మా గెట్ టుగెదర్ ఉంది ఇంకొక 30 రోజుల్లో. ఆలోపు నేను 10 కిలోలు వెయిట్ తగ్గి కొంచెం బాగా కనపడాలని చెప్పాను. అంటే పొట్టేసుకొని బాగాలేదు కదా, దరిద్రంగా అనిపించింది మళ్ళీ నాకు.
పసుపు చూడు,
ఇంతకు నేను తగ్గినట్టు కనిపిస్తుంది నీకు?
కొద్దిగా ఆ పొట్ట తగ్గింది మెయిన్. ఆ ఫేస్లో అయితే మొత్తం పిక్క పోయిండొచ్చు ఇంకా మొత్తం చూడనీకి ఎట్లా అంటే హస్తి పింజరం లాగా ఉంటుంది.
సో
ఆగు,
ఆగాను. ఉప్పు పసుపు వేసి
పసుపు తక్కువ వేసా.
సరే సరే, లేదు నేను ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటా.
సరే ఇవ్వు.
నిజానికి ఈ వంట గత వారం రోజుల నుంచి నేను ఒక్కనే చేసుకుంటున్నా. ఈరోజు వీడియో తీయాలి కాబట్టి దీన్ని తీసుకొని వచ్చాను.
అవును, లేకపోతే పొద్దున్నే చేసుకొని మంచిగా తినేసి ఒక పూట మళ్ళీ నేను వచ్చాక మళ్ళీ వేసుకొని తింటాడు. కానీ ఇప్పుడు నేను వచ్చేదాకా వెయిట్ చేసి ఇప్పుడు వండిపిస్తున్నాడు.
అవును
దీని మీద మూత పెట్టాలా?
పెట్టాలరా, మూత పెట్టేసి. ఇక్కడ మాకు తెలియకుండానే మా మైకులు ఆగిపోయాయి. ఏంటంటే ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా, అందులో కొన్ని టమాటాలు వేస్తున్నాము. అంటే ఇప్పుడు ఇంకా క్లైమాక్స్. అయ్యో నేను కారం పొడి వేయడం మర్చిపోయినాను కర్రీ మొత్తం మీద కదా.
అయ్యయ్యో, పచ్చిమిరపకాయలు వేసుకున్నావు లేదండిగా.
పచ్చిమిర్చి దండిగా వేసుకున్నా, కానీ కారం పొడి కూడా వేసుకున్నాను, వెల్లుల్లి కారం ఉంది నా దగ్గర. సో ఇందులో ఏంటంటే మళ్ళీ ఆకుకూర వేస్తున్నానండి. సుమారుగా అంటే కనుక ఒక పావు కిలో పైన ఎక్కువనే ఉంటుంది ఆకుకూర. పెద్ద కట్ట ఒకటి, అలాగే దండిగా కొత్తిమీర ఒకటి, ఇవి కూడా వేసి ఇందులోనే కలుపుతున్నాను. అంటే మీరు చూశారు కదా, దొండకాయ, బెండకాయ, వాటితో పాటుగా ఏంటంటే క్యాప్సికమ్ము, ఆనియన్స్ ఇవన్నీ కలిపి దీంతో పాటుగా ఈ ఆకుకూర. అంటే ఒక డేలో నేను ఏమేమి తినాలనుకుంటున్నానో మొత్తం ఇందులోనే పడేస్తున్నాను. అంటే లాస్ట్కి ఆమ్లా దగ్గర నుంచి
ఇప్పుడు ఏం చేస్తావు దాన్ని?
ఇది ఫైనల్ అవుట్పుట్. సో ఇలా తయారయ్యింది ఇది. ఇది ఏంటంటే ఇంకా తీసుకో,
ఆఫ్ చేయి మరి కింద.
ఆఫ్ చేస్తా.
చల్లారినంకలు కదా వేసేది, చల్లారినంకలు కదా.
లేదు, మేము చల్లారినాక కాదు, మా ఊర్లో అట్నే వేసుకుంటాం. సో ఇట్లా ఏంటంటే మిక్సీలో వేసి ఇది ఒక 2-3 సార్లు వేస్తా.
వెయ్యి మొత్తం
వద్దురు, అవసరం లేదు.
చూపియాలి అది.
సో ఏంటంటే కనుక ఇందులో పచ్చడి వేసాను కదా, ఇంకేం అవసరం లేదు, తిప్పదు.
పైకి రాదా?
ఆహా, స్మెల్ మాత్రం అదిరింది, కొత్తిమీర స్మెల్, వెజ్జీ స్మెల్ తోటి. అంటే ఒక పచ్చడి చేసినట్టు చేశాను అబ్బా. ఇది ఏంటంటే చాలామంది అంజలిని తీసుకొని మా ఇంటికి రా, మా ఇంటికి రా అంటున్నారు. ఒకవేళ ఒక ఎవరింటికన్నా వెళ్ళాలన్నా నాకు భయం వచ్చేసి ఫుడ్తోనే. సో వాళ్ళని ఇట్లాంటి ఫుడ్ ఒకటి వండి పెట్టమని చెప్తా.
నువ్వు తయారు చేసుకో, నువ్వే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి.
నువ్వేం చేస్తావు, గాడిదలు కడతావా?
నాకు ఎలా తయారు చేయడం రాదు కదా.
అబ్బా
ఇప్పుడు నీ వంట నువ్వు చేసుకోవట్లే అంతే.
ఇది అది ఇది పచ్చడి అని చెప్పచ్చు. ఇందులోంచి ఏంటంటే కనుక ఇందులో తీసుకొని అంటే ఈ సైజు, ఈ క్వాంటిటీ, దీన్ని నేను 5 సార్లు వాడతాను రోజులో. సో ఇట్లా ఒక నిమిషం అయిపోయినకి వచ్చిందిలే. సో ఇది నా తక్కెడ చూస్తున్నారా, 0 ఉందిగా, 225 గ్రామ్స్.
కనిపిస్తుందిలే.
దీన్ని టేర్ చేసుకొని ఇందులో ఒక 20 గ్రాములు నెయ్యి వేసుకుంటాను. కొంచెం
ఎందుకు స్పూనా?
ఒక 20 గ్రాములు నెయ్యి తీసుకొని ఈ ఫుడ్లో దీన్ని కలుపుతాను. ఇది ఎలా ఉంటుందంటే టేస్టు, మన గుళ్ళో ప్రసాదం పెడతారు చూడండి, అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ఫుడ్ కోసం మనము అంటే డైట్ ఫుడ్ అంటే దాన్ని తినడానికి బాధపడాలి. బట్ ఇదేంటంటే కనుక ఈ వెజ్జీస్లో ఈ నెయ్యి కలుపుకుంటే ఆహా అద్దిరింది అన్నట్టు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇది వచ్చేసి హై క్యాలరీ ఫుడ్. ఇప్పుడు సన్నగా అయ్యేటోళ్ళు అందరూ పిచ్చి పని ఏం చేస్తారంటే,
స్టార్ట్ చూపియాలా నిన్ను?
అవసరం లేదులే, సన్నగా కావాలనుకున్న వాళ్ళందరూ ఏం చేస్తారంటే 5 ఇడ్లీ తినే చోట 2 ఇడ్లీ తినడము, అంటే ఒక పూట అన్నం మానేయడము. అంటే బాడీకి ఒక 1500 క్యాలరీలు అవసరమైతే ఒక 1000 క్యాలరీలు ఇచ్చేసి దాన్ని తగ్గించుకుంటారు. కానీ ఈ ఫుడ్లో ఏంటంటే రోజులో మనకు 1500 క్యాలరీస్ కాదు, దాదాపు అంటే నేను ఒక 2000, 2500, 3000 దాకా క్యాలరీలు కూడా ఇస్తాను. సో దీనివల్ల ఏమవుతుందంటే కనుక నిజంగా ఇలా తగ్గితే మనము మన బాడీ మెటబాలిజం అనేది అంటే బిఎంఎస్ అనేది చాలా పెరుగుతుంది మన బాడీకి. సో ఇప్పుడు వచ్చేసి దీన్ని టేస్ట్ చెప్తా. ఇది నా ఫుడ్ అండి. ఇదే ఏంటంటే అవసరం లేదులే.
చూపియాలా నిన్ను కూడా?
ఉదయాన్నే 10 అంటే 8ంటికి ఒకసారి తింటాను, 10ంటికి ఒకసారి తింటాను, మళ్ళీ మధ్యాహ్నం 12ంటికి, 3ంటికి, ఈవినింగు 5 పూట్లు ఇదే తింటాను. సో దీంతో పాటు ఏంటంటే రోజుకు 4 ఎగ్స్ తింటున్నాను ఉడకబెట్టుకుని నైట్కి ఒక 4 ఎగ్స్. వీలైతే కనుక ఏదైనా ఫ్రూట్ తినకూడదు, కానీ నేను ఒక ఫ్రూట్ కూడా తింటున్నాను. అయినా కూడా నేను వారం రోజుల్లో దాదాపు అంటే ఒక 3 కిలోలు ఈజీగా తగ్గాను. అంటే నా బాడీకి ఎక్కువ కొవ్వు ఉంది కాబట్టి నేను ఇంత తగ్గాను, కానీ తక్కువ ఉన్నటోళ్ళు ఇంకా కొంచెం ఈజీగా తగ్గచ్చు. అంటే ఎంత లేదనే ఒక వారం రోజులు అయింది నేను అన్నం తినక, దీంతో నేను 3 కిలోలు అయితే వెయిట్ తగ్గాను.
ఆఫ్ చేయాలా?
అవునరా, తిని టేస్ట్ చెప్దాం. ఇది నీ ఓవర్ యాక్షన్ బాగాలేదా?
బాగుంది కానీ నాకు ఇప్పుడు నెయ్యి ఫ్లేవర్ తెలుస్తుంది బాగా, మొన్న తెలియలేదు.
అవునా? అంటే తక్కువ వేసుకున్నట్టున్నా,
ఎక్కువ వేసుకున్నా.
చట్నీ ఎక్కువ తక్కువ వేసాను.
బాగా తెలుస్తుంది, అందుకే తినలేకపోతున్నా.
సో అది తినలేకపోయినా పర్లేదు, నేనైతే కడుపు నిండా తింటున్నా. దానివల్లే 3 కిలోలు వెయిట్ తగ్గుతున్నా. అండ్ మీరు ఇందులో గమనించినట్లయితే మనం ఒక అరకిలో కూరగాయలతో కూర వండుకుంటే ఇంటిల్లి పాది తింటాం.
మంచి వాసన వస్తుంది.
కానీ ఇక్కడ ఏం చేస్తున్నామంటే అరకిలో కూరగాయలు నేను ఒక్కనే తింటున్నా. కిలో ఒక డేలోనే 1 కిలో కూరగాయలు తినేస్తున్నాను, కావాల్సిన బాదం పప్పులు తినేస్తున్నాను, కావాల్సిన ఆమ్లా తినేస్తున్నాను, అన్నీ తినేసిన లెక్కకే వచ్చేస్తుంది.
that ఒక డేకి. అవును, ఇందులో ఆమ్లా వేసినట్టే లేదు అసలు, ఆనవాయే లేదు.
సో అట్లా ఆమ్లా తినేస్తున్నాను. ఇంకా ఏంటంటే దీంతో పాటుగా కీరా జ్యూస్ చేసుకొని తాగుతాను, లేకపోతే కీరా తినేస్తాను ముక్కలు కొట్టుకొని, ఇంకా ఆకలి అయితే. సో ఇలా నా డే గడిచిపోతుందండి. సరేనా, బాయ్ చెప్దాం.
బాయ్.